చూడు బాగున్నాయా? చూడు పైన చూడు, పైన పూలు చూడు సాకమ్మ, బాగా పూసినాయి కదా. ఇదిగో ఇదిగో. హలో ఫ్రెండ్స్, ఇవాళ కూడా ఒక హార్వెస్ట్ చేసేద్దాం. అండ్ వర్షాలు తర్వాత వచ్చాం కదా, సో చాలా మొక్కలు కొన్ని కుళ్ళిపోయి పోయినాయి, కొన్ని పూత రాలిపోయినాయి. సో కొన్ని బాగున్నాయి, కొన్ని డ్యామేజ్ అయినాయి. సో మిక్స్డ్ రిజల్ట్స్ అని చెప్పొచ్చు. ఓకే, సో ఇవాళ అండ్ మన గార్లిక్ వైన్ ఫుల్ బ్లూమ్స్లో ఉందండి. రాగానే భలే అనిపించింది ఇది. ఓకే, అండ్ మన ఇంటి దగ్గరది మొత్తం మనం ప్రూన్ చేస్తాం. చిన్న కట్టింగ్ అంటే చిన్న కొమ్మ ఉంది కానీ అది పైకి ఎక్కనివ్వట్లేదు. సో ఇక్కడ చూసుకుని మురిసిపోవడమే. చాలా బాగున్నాయి కదండి. ఓకే, స్టార్ట్ చేసేద్దాం. నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. Broccoli అండి, లాస్ట్ వీక్ మీకు చూపించాను కదా, కొంచెం ఎదుగుతుందేమో అన్నట్టు. కొంచెం ఎదిగిందండి, ఇంకా పెరగదనిపిస్తుంది నాకు. ఇంటి దగ్గరది కూడా ఈ సైజ్ అయినాకే కోసేసాను. టెర్రస్ గార్డెన్లో కూడా మీకు చూపించాను కానీ హార్వెస్ట్ చేయటం లైక్ హార్వెస్ట్ వీడియోలో రాలేదు, మధ్యలో కోసేసాను నేను, ఎందుకంటే అది పాడైపోతుందేమో అన్నట్టు అనిపించింది. బ్రాకలీలు ఇప్పుడు మనం హెడ్ కట్ చేసేసినాక ఇది ఇక్కడ వస్తుంది చూసారా. సో వీటిల్లో మళ్ళీ చిన్న ఇక్కడ వస్తుంది చూసారా, చిన్న హెడ్స్ వస్తాయండి. సో కొన్నాళ్ళు ఉంచొచ్చు మనం, మొత్తం మొక్క పీకక్కర్లేదు. ఇదిగో చూసారా, ఇలా చిన్న చిన్న బుడ్డి బుడ్డి హెడ్స్ కూడా వస్తాయి. అండ్ ఇది నేను ఫుల్గా తయారయ్యింది అని అన్ను, అలాగే బ్యాడ్ అని కూడా అన్ను. I'm okay with this because ఇది ఫస్ట్ గ్రోయింగ్ అండ్ మన క్లైమేట్ దీనికి సూట్ అవుతుందో లేదో అవన్నీ డౌట్స్. తర్వాత ఇవి యాక్చువల్లీ పాలీ హౌసెస్లో పెంచుతారండి. దీనికి పెస్ట్లు ఎక్కువ, తర్వాత క్లైమాటిక్ కండిషన్స్ కూడా పర్టికులర్గా ఉండాలి. బట్ పర్లేదు, ఇలా వచ్చింది. కానీ ఒకవేళ నన్ను చూస్ చేసుకోమంటే ఇవి ఇలాంటివా లేకపోతే పాదులు అంటే పాదులకే వెళ్తాను, ఎందుకంటే మూడు నెలలు ఇదంతా దీనికి డెడికేట్ చేసాము. అండ్ ఇవి సో గ్రోయింగ్ ఎక్స్పీరియన్స్ కోసం అయితే ఇలాంటివి ట్రై చేస్తానండి. ఒకవేళ అది వీటి మీద డిపెండ్ అవ్వాలంటే మాత్రం ఇంకొకటి ఏదో వెళ్ళిపోతాను. ఓకే, సో ఇది కూడా ఎక్స్పీరియన్స్ వచ్చింది. నేను యాక్చువల్లీ ఇవి పెస్ట్లు ఎక్కువ అయిపోతాయేమో, దీనికి పురుగులు ఉంటాయి కదా, సో అవి ఎఫెక్ట్ చేస్తాయేమో ఈ ఈ ఫ్యామిలీ బ్రాసికాస్ని అని భయపడ్డాను. కానీ పువ్వు కానీ ఆకు కానీ ఏమీ పెద్ద డ్యామేజ్ అవ్వలేదు. ఓకే, ఆ ఫస్ట్ బ్రాకలీ. ఓకే, తోతావా నువ్వు? అక్కడ అక్కడ ఇక్కడ, ఇగో ఇదిగో ఇక్కడ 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 సాగి ఇక్కడ. చామదుంపలు అండి. చామదుంపలు లాస్ట్ టైం కొంచెం హార్వెస్ట్ చేసినాక మళ్ళీ కొన్ని నాటాం కదా, అవి తయారైపోయి ఆకులు కూడా వడిలిపోయినాయి. సో ఇక్కడ తీసేసామంటే మళ్ళీ ఆ ప్లేస్లో ఇంకొంచెం సాయిల్ ఎన్రిచ్ చేసుకుని వేరే విత్తనాలు పెట్టుకోవచ్చు. చూడండి ఎలాగా ఎండిపోయినాయో. ఇదిగోండి చూసారా ఎలా ఎండిపోయినాయో? సో కొంచెం బాగా తయారైనాయి, పెద్దవి కూడా అయినాయి. ఎంత బాగా వచ్చినాయోనండి, బాగా వచ్చినట్లు లెక్కే. ఎందుకంటే సైజు పెద్దగా ఉంది, తర్వాత దుంపలు కూడా చుట్టూ బాగా ఊరినాయి. ఒక్కొక్క దాని నుంచి ఎన్ని వచ్చినాయో చూడండి. ఓకే, లేదు. ఓకే, సో ఒక్కదాని నుండి చూడండి ఇంచుమించు కేజీ పైన వచ్చినాయి. ఓకే, ఇప్పుడు రెండో తెద్దాం. అసలు ఎంత పెద్దగా వచ్చినాయో చూడండి దుంపలు. ఓకే, చిన్న దుంపలు కూడా ఎంత దగ్గర దగ్గరగా వచ్చినాయో. బాగా అసలు సైజ్ చూడండి.
అప్పుడు ఒక గట్టులాగా వేసి గట్టు మీద వేసామండి. సో లైన్గా ఒక ఇంతవరకు అక్కడ ఇంకా మిగిలినవి చెరుకుండేవి కదా, సో ఈ వరుస అంతా వేసాము, చక్కగా వచ్చినాయి. ఇప్పుడు కనుక మనం తీయలేదనుకోండి మొక్కలు వచ్చేస్తాయి. సాయిల్ తడిగా ఉంది కాబట్టి మనకి అవుతుంది, లేకపోతే కష్టమే అయ్యేది. ఇది ఒకసారి వాష్ చేసి చూద్దాము. ఇవి చిన్న దుంపలు కాకుండా ఆల్రెడీ హార్వెస్ట్ చేసినాక పెద్ద దుంప. సో పెద్ద దుంప కూడా మళ్ళీ పెరుగుతుంది. చాలామంది ఏమనుకుంటారంటే అది ఆ దుంప మళ్ళీ రెండోసారి పెడితే గ్రో అవ్వదు అని అనుకుంటారు. చూడండి, ఇవన్నీ మధ్యలో చుట్టూరు తీసేసి లాస్ట్ టైము ఈ మధ్యలో దుంప పెట్టాము. ఆ మధ్యలో దుంప కూడా మళ్ళీ ఎంత బాగా గ్రో అయ్యిందో. చుట్టూరు చిన్న చిన్నవి కూడా ఎన్ని వచ్చినాయి ఒక్కసారి చూడండి. చామదుంపలు బాగా వచ్చినాయండి. ఇంటి దగ్గర కూడా తీసి ఏవో పెట్టానమాట, అక్కడ కూడా హార్వెస్ట్ చేశాను. కింద వేద్దాం, ఇంకోసారి కడగవచ్చు. చామదుంపలతో మీరు ఏమేమి రెసిపీస్ చేసుకుంటారో? నేనైతే ఫ్రై చేస్తానండి, పులుసు పెడతాం అంతే. ఫ్రై పులుసే, ఇంకా నాకు తెలియవు. మా అమ్మాళ్ళు అమ్మమ్మ వాళ్ళు కూడా అంతే. ఇంకా ఏంటి నేనేం చేస్తున్నానా? గెక్కు ఏం కావాలి, ఎక్కడికి వెళ్దాం? ఈ కోసేసి అప్పుడు ఆచెళ్ళాలి, ఇప్పుడు అనుకోద్దు, అందులో వేయాలి. ఉండు, ఏంటమ్మా లేకు నువ్వు అడ్లేకు. ఇంకోండి ప్లాంట్. ఓకే, లాస్ట్ ఇయర్ మధ్యలో దుంప పెట్టింది, ఇప్పుడు ఇంకా పెట్టను ఇది, ఇవి పెట్టను ఇంకా. ఇది టూ జనరేషన్స్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇది చూడండి ఎంత ఇక్కడ మళ్ళీ పైన ఇంకోటి డెవలప్ అయింది. సో ఇది కోసుకుని మనం పులుసులు పెట్టుకోవడమో లేకపోతే ఉడకపెట్టుకుని కోసి అప్పుడు ఫ్రై చేయటం ఏదో చెయ్యాలి. అంత లావి చాలా బాగా వచ్చినట్టేనండి, నాకు చాలా సంతోషంగా అనిపించింది. సో మూడు మొక్కల నుండి ఇన్ని వచ్చినాయి అంటే బాగా వచ్చినట్టేనండి. చూడండి one two three three stairs అయినాయి. ఓకే, అండ్ ఇవి బాగానే ఉంటాయండి. మీరు అవి ఎలా ఉంటాయో అంతంత ఉన్నాయి అనుకోకండి. నేను ఎప్పుడు ఇదే మెథడ్ ఫాలో అవుతాను కాబట్టి వాడతాను, బాగానే ఉంటాయి. ఓకే, సో ఫైనల్గా ఇన్ని వచ్చినాయండి. బరువుగానే ఉంది, ఫోర్ ఫైవ్ కేజీస్ ఉంటాయండి ఇవి, బరువు ఉంటాయి కాబట్టి. సో బాగా వచ్చినాయండి, చాలా సంతోషంగా అనిపించింది. వింగ్ బీన్స్ అండి, వింగ్ బీన్స్ బాగానే ఉన్నాయి ఇవాళ, అండ్ కరెక్ట్ సైజులోనే ఉన్నాయి. సో ఈ పిందులన్నీ లాస్ట్ టైం వదిలిని మనకి పెరగటానికి కరెక్ట్ సైజులోకి వారం పడుతుందన్నమాట. దీన్ని హై I mean లెంత్తో పోల్చుకుంటే ఆ పర్పుల్ కలర్వి కొంచెం పొడవు వస్తాయండి, డబుల్ వస్తాయి.
ఇది కడదాం అనుకున్నాం, కట్టేయలేదు, కట్టాలండి. యాక్చువల్లీ వెల్డింగ్ చెప్పాను కదా లాస్ట్ వీక్, ఇక్కడ రాడ్లు ఉన్నాయి కదా ఇనుపవి, ఇలా రౌండ్గా ఏదన్నా ఆర్చ్ లాగా ఒకటి ఆర్డర్ ఇద్దాం అనుకున్నాం, అవ్వలే. వాళ్ళు వచ్చి చేయాలి కదండి, అందుకని వాళ్ళకి ఖాళీ మనకు ఖాళీ ఉండాలి. కానీ ఎక్కువ పాకటానికి ఏవో ఒకటి సపోర్ట్లు స్ట్రక్చర్లు అవసరం అండి. మోస్ట్లీ మనం పాదులు లాంటివే గ్రో చేస్తాం కాబట్టి. సో ఇదిగోండి ఇన్ని వచ్చినాయి వింగ్ బీన్స్, అండ్ చాలా లేతగా ఉన్నాయి. సీడ్ ఇంకా తయారవ్వాలి, అన్నిటికన్నా ఇదే ముదురుది. ఓకే ఇదిగోండి ఈ సైజు ఇంకా బాగానే ఉంటాయి. పపాయాస్ ఇది పండిందా? ఇవన్నీ కూడా మష్రూమ్సేనండి. ఇవి తినే వెరైటీలు అయితే బాగుండు. ఇవి చూసారా అసలు ఇవన్నీ ఇవన్నీ బ్రౌన్ కలర్లో ఉన్నాయి, అక్కడంతా ఉంది మొత్తం. అయ్యో ఒక మంచి లైక్ ఎడిబుల్ స్పాన్ ఏమన్నా ఒక్కటి వచ్చినా, ఒక్కటి మొలిచిందనుకోండి అది ఇంకా మల్టిప్లై అయిపోతాయి. ఓకే ఇదిగోండి కలర్ వచ్చింది ఇది. సో కోసేద్దాం. సో పండే వరకు ఉండడం అంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తున్నాయి. వావ్, కలర్ వచ్చింది కానీ ఇంకా సొన్న కారుతుంది. ఓకే సో ఇది పక్కన పెడితే పండుతుందండి. అండ్ చెర్రీ టమాటోస్ మొత్తం కొరికేస్తున్నాయి, రాలిపోతున్నాయి. ఇవి ఇలా కొయ్యకూడదు కానీ సిజర్స్ తేలేదు నేను.
ఇవి కలర్ వస్తాయండి. ఇదిగోండి, ఇది వాలంటరీ ప్లాంట్. లాస్ట్ ఇయర్ విత్తనాలు ఏవో పడి ఉంటాయి. చిక్కుడుకాయలు కోస్తాను. లాస్ట్ వీక్వి వాళ్ళకి ఇచ్చాం కదా, సో ఈ ఇంకా ఇదే ఫస్ట్ టైం మనం వండుకోవటం అవుతుంది. ఫ్రైలు బాగుంటాయి అన్నాను కదండి, కూరలు కూడా బాగానే ఉంటాయి. నాకు ఎందుకో ఫ్రైలు బాగుంటాయి అనిపిస్తుంది ఈ వెరైటీ. కింద చూడు మొక్కలు దొక్కుతున్నావు, దెబ్బలు పడతాయి. లేకు పద. నీడ వల్ల అవి కాపు పూత అది ఉండదు. నీడ లేకుండా లాస్ట్ ఇయర్ లాగా ఉండుంటే బొబ్బాస్ చెట్లు లేకుండా బోల్డు కాయలు ఇంత పాదుకి అసలు ఎంత కాపు ఉన్నో. బట్ ఏం చేస్తాం. ఇగో ఇక్కడ ములగ చెట్టు ఇరిగిపోయింది చూసారా, ములగ చెట్టు మీదకి ఎక్కిందో. కొమ్మ నాటాను అప్పుడు నేను, అక్కడ ఇరిగిపోయిందని ఇక్కడ నాటాను, కానీ అది రాంగ్ ప్లేస్, దారిలో నాటేసాను నేను. ఈ కొంచెమే వచ్చినాయండి కాకరకాయలు. పాదు ఎండిపోయిందండి, అక్కడ మనకు కాసే పాదంతా ఎండిపోయింది వర్షానికి. ఇదిగో బోల్డు కాయలు కాసింది పోయిన వారం కూడా. అయ్యో ఇదిగో ఈ పాదంతా పోయింది. అమ్మ వేప చెట్టు మీద బోల్డు కాపు కాసేది కదా, ఇంకా పైన ఉంది,
నేను తీస్తానండి.
ఇంతటి పోతుంది. ఇది పోయిన వారం కోసం వండానండి, చాలా బా బాగుంది లేతగా.
ఇది కాకరకాయలా? కొంచెం అందం రారా. నేను డౌన్ అయిపోయాను.
తిను, పండ్లు బాగుంటాయి, తిను. తీగ ఉంటుందా? వద్దా? ఆగాకరకాయలు అయిపోయినట్టేనండి, తగ్గిపోయినాయి. పువ్వు కూడా తగ్గిపోయింది, సడన్గా పోయినాయి. చిన్న చిన్నవి ఉన్నాయి. వర్షాలకి కొన్ని ఎండిపోయినాయి కూడా అక్కడ చూసారు కదా. దేవుడాలు వంగ తోట, మిరప తోట, ఆకుకూరలు ఐదు కేజీలు మెంతులు వేసాడంటండి, పోయినాయి పాపం. ఆగాకరకాయలు కూడా కొంచెం తగ్గినాయండి, కొంచెం వచ్చినాయి. తగ్గటం అంటే ఒక అర కేజీకి ఎక్కువ ఉంటాయి అంతే. ఓకే, చీకటి పడిపోయింది ఇవాళ, మబ్బుగా ఉందండి. ఇవి కూడా కొంచెం అది చూపించు. సాకి కాంపిటీషన్ చూడండి, వాడి చేతిలో ఉన్న సౌండ్ వచ్చింది, అది కావాలంట. ఇచ్చేయాలమ్మా, సాకికి ఇచ్చేయాలి. పట్టుకెళ్ళిపోయింది సాకి, నీకు అంటాం రాదు.
ఈ పాదు కూడా అయిపోతుందండి, అది పోయింది కదా, ఇది కూడా ఇంచుమించు ఎండిపోయింది. ఇది రెడీ అయి, ఇది అంటే ముదిరింది. ఓకే, అక్కడ ఒకటి ఉంది. ఈ కొంచెం పెద్ద అవుతాయి, వదిలేస్తున్నాను. ఇంకా మూడో నాలుగో ఉన్నాయి. ఇవి ఇవాళ తెచ్చుకున్నాయి, భలే ఉన్నాయి. చాలా మంచి వాసన వస్తుందండి సెంటి. సెంటు గులాబీలు అనేసాను మొన్న రీల్లో, సెంటు మల్లెపూలు బాగున్నాయి. బంతి పూలు కొద్దామండి. ఇవి ఇంకా పెద్దవి అవుతాయండి, లోపల ఇంకా కొంచెం మొగ్గలు ఉన్నాయి. ఇవి కోస్తే ఇంకా ఎక్కువ పూలు వస్తాయి. మళ్ళీ అక్కడి నుంచి స్టెమ్స్ వస్తాయి, కొత్త స్టెమ్స్ వస్తాయి. ఓకే, ఇక్కడ ఉన్నాయి. ఈ పోయినా ఈ పోయినా బాగుందా పూలు? నీకు అందే అది సౌండ్ నీకు రాదు, ఆడి దగ్గర తీసేసుకున్నావు. కానీ కీరా అండి, ఈ పెరగలేదు సరిగ్గా, వంక టెంకలు ఉన్నాయి. ఇది కూడా కోసేస్తా. ఇంకోటి ఉందా? అదే కదా, ఇంకా పెద్దది ఉండాలనుకున్నాను. ఇంకా ముళ్ళు ఉన్నాయి వీటికి, ఇంకా తయారవుతాయి, లేతగా ఉంటాయి.
ఇవి పెద్దవి అవ్వలేదండి, చిన్నగానే ఉన్నాయి, కోసేస్తున్నాను. పెద్దవి అయితే బాగుండు, పచ్చడి అవుతుంది. కరివేపాకు, కొంగలు. సో ఇదండి ఇవాళ హార్వెస్ట్. ఇవాళ ఏమేమి కోసామంటే బొబ్బాసకాయలు యాజ్ యూజువల్, కాకరకాయలు, ముల్లంగి పెరగలేదు, కొంచెం పెరగాలి. మామిడికాయ ఒకటి పండింది, కొంచెం మెత్తగా అయింది కానీ పక్కన పెడితే ఏమన్నా పండుతుందేమో చూద్దామని వదిలేసాం కదా. అండ్ వింగ్డ్ బీన్స్, ఈ ఈ చిక్కుడుకాయలు, ఈ అండ్ అరటిగెలలు రెడీ అయినట్టేనండి. వర్షాలకి బ్రేక్ ఓపెన్ అయిపోయింది. వాటరింగ్ I mean water ఎక్కువ అయినప్పుడు ఏదైనా ఫ్రూట్ కానీ వెజిటేబుల్ కానీ స్ప్లిట్ అయిపోతాయి అలాగే నీరు ఎక్కువ అవటం వల్ల. అండ్ గుమ్మడికాయలు, అండ్ వాళ్ళ హైలైట్ చామదుంపలు అండి. అసలు ఎంత సైజ్ వచ్చినాయో చూడండి. ఇది ఆల్రెడీ హార్వెస్ట్ చేసిన దుంపని మళ్ళీ ఇలాగ వేయటం వల్ల ఓకే. సో చూసారా ఎంత ఎత్తు పెరిగినాయో ఇగో. అండ్ వాటికి చుట్టూరు వచ్చినవి చిన్నవి. సో ఇవన్నీ మేము తలా కొంచెం పట్టుకెళ్తామండి. చా అరే వండుకు తిను, మీ అమ్మని వండమను, వాళ్ళు ఏమీ తిన్నంటారు, ఏం చెప్పినా అవి ఎలాగో అవి ఎలాగో అంటాడు. క్లోవ్ బీన్స్, ములక్కాయలు కూడా లాస్ట్ వీక్ వండానండి, చాలా టేస్టీగా ఉంది. లాస్ట్ సీజన్ కన్నా ఇప్పుడు ఇంకా పొడుగు బాగా అయినాయి అండి. అంటే లాస్ట్ టైం నాకు ఎంత అవుతాయి అని అనిపించలేదు. ఓకే, ఇంకా పెరుగుతాయి, కోసేస్తున్నాం, తినాలి కదా. కొంచెం పూలు, కరివేపాకు, ఆగాకరకాయలు తగ్గిపోయినాయి. బ్రాకలీ డిసప్పాయింట్ అవ్వలేదు, బట్ ఇంకొంచెం బాగా రావచ్చు. మన క్లైమేట్కి ఇంతే అని సరిపెట్టేసుకున్నాను. నాటు కీరా అండి. ఓకే, సో ఇది ఇవాల్టి హార్వెస్ట్ అండి. ఐదింటికల్లా చూడండి ఎంత చీకటి పడిపోయిందో. సో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you happy garden. లోకా సమస్త సుఖినో భవంతు.